దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికి కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ప్రశస్తమైన అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ కూడా నేను శుభాలు తెలియపరుస్తూ ఉన్నానండి. Israel Iraq మధ్యన ఉన్నటువంటి యుద్ధం అంతా కూడా యథావిధిగానే జరుగుతుంది అనేటువంటి వార్తల్లో చాలా ఛానల్స్లో, చాలా జర్నలిజం ఛానల్స్లో కూడా వస్తూ ఉందండి. వాస్తవానికి అందులో ఎంత మాత్రం కూడా నిజం లేదండి. Iran అనేటువంటి దేశం నుంచి Israel కి సమాచారం వచ్చింది, ఇక బొ ఇక నుంచి మేము మీ మీద ఏ విధమైన దాడి కూడా చేయబోము, కనుక మీరు కూడా ఏ విధమైన ప్రతి దాడి కూడా చేయకుండా ఉండాలనేదే మేము ఆశపడుతున్నాం. జరిగింది ఏదో జరిగిపోయింది, ఇక్కడతో మీరు మా విషయాల్లో ఇంటర్ఫీర్ అవ్వకండి, మేము మీ విషయాల్లో ఇంటర్ఫీర్ అవ్వకండి అనేటువంటి వార్త Iran నుంచి Israel కి వచ్చింది అనేటువంటి విషయం అయితే నా వరకు అయితే చేరిందండి. అయితే మరి ఇప్పుడు Israel ఏ విధంగా స్పందిస్తుంది అనేటువంటి విషయాన్ని అయితే మాత్రం మనం ఎదురు చూడవలసిన అవసరత. అయితే వీళ్ళిద్దరికీ మధ్యన యుద్ధం వాతావరణం అనేటువంటిది కొంతకాలం నిమ్మలపడచ్చేమో, కానీ వాస్తవానికి ఇప్పటి నుంచి హామాస్ మీద, హిజ్బుల్లా మీద, గాజా మీద మరింత భయంకరమైన ప్రెషరు Israel ప్రభుత్వం పెట్టబోతా ఉందండి. ఖచ్చితంగా ఇప్పటికే చాలా హామాస్ సంస్థల మీద, హామాస్ శిబిరాల మీద, వాళ్ళు ఉంటున్నటువంటి ఆ బంకర్స్ మీద కూడా చాలా భయంకరమైన దాడులు Israel గవర్నమెంట్ అయితే చేసింది. అయితే ఇప్పుడు Iran కి Israel కి మధ్యన కొంత నిమ్మలత అయితే వచ్చింది, కానీ ప్రెషర్ అయితే మాత్రం ఈ హామాస్ మీద, గాజా మీద, హిజ్బుల్లా మీద చాలా అపరిమితమైన రీతిలోనే ఉండబోతా ఉంది. అందులో మాత్రం ఏ విధమైనటువంటి సందేహం కూడా లేదంటే నాకు ఇందాక కూడా ఒక విజువల్ అయితే వచ్చింది. గాజా సిటీలో అనుకుంటాను ఫైర్ చేశారు Israel. చాలా భయంకరమైనటువంటి విస్ఫోటనం అయితే ఆ చోట జరిగింది. ఇది ఇంకా మనకి News ఛానల్స్కి అది రాకపోవచ్చేమో కానీ. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఇరవై రెండో తారీఖున Iran కి సంబంధించిన ప్రెసిడెంట్ రైజీ గారు పాకిస్తాన్కి రాబోతా ఉన్నారు అనేటువంటి విషయాన్ని ఒక వన్ వీక్ క్రితం నేను చెప్పాను. నేను అలా చెప్పినట్టుగానే ఇరవై రెండో తారీఖున ఈరోజు పాకిస్తాన్కి Iran ప్రెసిడెంట్ గారు రైసీ గారు రావడం అయితే జరిగింది. ఇరవై నాలుగో వరకు కూడా పర్యటనలు చేయబోతున్నాడు ఆయన పాకిస్తాన్లో. అయితే మొదటి రోజే జరిగినటువంటి ఒక పెద్ద విషయాన్ని మీకు చెప్పాలండి. వాస్తవానికి పాకిస్తాన్ ఆ పట్టణంలో, ఆ దేశంలో ఎల ఎలెవెన్త్ ఎవెన్యూ అని చెప్పి, లెవెన్త్ ఎవెన్యూ అని చెప్పి ఒక హైవే ఉందండి. ఆ హైవే పేరు మార్చేశారు ఈరోజు. ఈ రైజిన్ వచ్చిన తర్వాత ఆ హైవే మార్ పేరు మార్చేశారు. ఎలెవెన్త్ హైవే అనేటువంటి పేరు మార్చేసి రైజ్ Iran ఎవెన్యూ అని పెట్టారండి. Iran ఎవెన్యూ అని చెప్పి పాకిస్తాన్ వాళ్ళు మరి ఆ పేరు మార్చుకోవడంలో ఉన్న ఉద్దేశం ఏమై ఉందో మీ ఆలోచనకి వదిలిపెడుతున్నాను. ఎందుకంటే antichrist చాలా దేశాలని ముందుగా సిద్ధపరుచుకుంటున్నాడు. అంటే ఇవన్నీ కూడా ఈ ముస్లిం దేశాలన్నీ కూడా చాలా పకడ్బందీగా ముందు రోజుల్లో Israel మీద దాడి చేయడానికి ఇవన్నీ కూడా సిద్ధపాట్లు. ఇవన్నీ కూడా ఆ దాడి బలమైన రీతిలో జరిగినప్పుడే కదా ఖచ్చితంగా ఆయన వచ్చి శాంతి అనేటువంటిది, సమాధానం అనేటువంటి దాన్ని తీసుకుని వచ్చే అవకాశం ఉంటుంది. కనుక ఖచ్చితంగా ఇప్పుడు Israel కి విరోధమైన చాలా ఇస్లామిక్ కంట్రీస్, చాలా ముస్ ముస్లిం దేశాలన్నీ కూడా ఒకరుగా అవుతూ ఉన్నారండి. ఒకరి బలాన్ని ఒకరు పొందుకొని వీళ్ళందరూ కలిసి ఒకనొక రోజునైతే మాత్రం ఖచ్చితంగా Israel మీద దాడి దాడి అయితే చేయబోతా ఉన్నారు. అయితే ఇప్పుడు Iran ప్రత్యక్షంగానే పాకిస్తాన్కి సపోర్టివ్గా కనబడుతూ ఉంది కనుక పాకిస్తాన్కి india కి ఏ విధంగా కూడా పడదనుకోండి. అందులో రీసెంట్గా కూడా కొంతమంది india రాజకీయవేత్తలు కూడా పాకిస్తాన్ పాకిస్తాన్ కూడా india లో కలిపేసుకుంటున్నాం అనే వార్త కూడా అన్నారు. ఈ వార్త వచ్చిన తర్వాత పాకిస్తాన్ గవర్నమెంట్ అంతా కూడా మరింత అప్రమత్తమైంది. అంటే మా వెనకాల ఉన్నది చిన్నవాళ్ళు కాదు, Iran ఉంది, పలానా పలానా దేశాలు ఉన్నాయని చెప్పి భారతదేశాన్ని కూడా ఒక రకమైన హెచ్చరిక చూపించేటువంటి ప్రయత్నం పాకిస్తాన్ చేయబోతా ఉన్నదండి. దీన్ని బట్టి మనకు అర్థం అవ్వాల్సింది ఏంటంటే యుద్ధ వాతావరణాల్లో జరిగేటువంటి పరిణామాలు అయితే చాలా ఎక్కువ మొత్తంలో అయితేనే కనబడుతూ ఉన్నాయి. అందులో ఏ విధమైనటువంటి సందేహం కూడా లేదు. అలాగే ఒక ఇస్రాయేలీ ఫెలో ఒక పాలస్తీన్ ఫ్లాగ్ను కూడా తంతున్నప్పుడు ఫైర్ అయ్యి బాంబు అది పెట్టడం, తర్వాత ఈయన చిన్న చిన్న మైనర్ ఇంజరీ ఇంజరీస్ కూడా జరగడం అనేటువంటిది కూడా మనందరికీ తెలిసినటువంటి విషయం. అలాగే నాకున్నటువంటి మరో రకమైనటువంటి యుద్ధ సమాచారం ఏంటంటే, ఇది కూడా నాకు చాలా కొంచెం కంగారు అనిపించిందండి. ఏంటి ఆ విషయం అంటే, ఇప్పుడు Iraq ఉంది కదండి, Iraq Iraq కూడా సిరియాలో ఉన్నటువంటి అమెరికన్ యుఎస్ మిలిటరీ బేస్ మీద అటాక్ చేసిందండి. మార్నింగే అనుకుంటా జరిగింది. Iran కి Israel కి జరుగుతుంది ఏదో ఒక యుద్ధం అనుకున్నాం, అలాగే యుక్రెయిన్కి రష్యాకి యుద్ధం జరుగుతుంది అని అనుకున్నాం. కానీ ఇప్పుడు మళ్ళీ Iraq సిరియాలో ఉన్నటువంటి అమెరికన్ మిలిటరీ బేస్ మీద రాకెట్స్ ప్రయోగించింది. కాబట్టి ఖచ్చితంగా america అనేటువంటిది స్పందిస్తుందని నేను కూడా ఆశపడతా ఉన్నాను. సిరియాలో ఉన్నటువంటి ఆ మిలిటరీ బేస్ మీద రాకెట్లు అంతా కూడా మార్నింగ్ Iraq నుంచి కూడా దాడి చేయబడ్డాయి అనేటువంటి విషయం అయితే కూడా నా వరకు అయితే వచ్చిందండి. కాబట్టి మరి ఇప్పుడు ఆ బైడెన్ గారు అమెరికన్ ప్రెసిడెన్సీ ఏ విధంగా మరి రియాక్ట్ అవుతారు అనేటువంటి దాన్ని మాత్రం ఖచ్చితంగా మనం ఎదురు చూడవలసిన అవసరం అయితే ఉంది. ప్రస్తుతం నాకు తెలిసి ప్రపంచంలో చాలా దేశాలు దేశాలు యుద్ధాలు జరుగుతున్నాయి, అదంతా కూడా పరోక్షంగా జరుగుతూ ఉన్నాయి. కానీ ప్రత్యక్షంగా ఇప్పుడు ఈరోజు ఇరవై రెండో తారీఖున జరుగుతున్నవి మాత్రం మూడు యుద్ధాలు జరుగుతూ ఉన్నాయండి. మూడు చోట్ల కూడా మూడు రకాలైన దేశాల మధ్యన యుద్ధాలు అనేటువంటివి జరుగుతూ ఉన్నాయి కనుక ఎంతకంటే మనకి పెద్ద నిదర్శనం అవసరం లేదని అనుకుంటున్నాను. ఎందుకంటే ఆ రోజుల్లో యుద్ధ సమాచారాలు ఉంటాయి, మీరు వింటారు, దేశం మీదకి దేశం వెళ్తుంది అని విషయాలన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభు వారు భూమి మీద ఉండగానే మనందరికి కూడా తెలియపరిచారు కనుక ఖచ్చితంగా మనం ఉన్నదంతా కూడా అంత్య దినాల్లోనే ఉన్నాము, సిద్ధపడవలసిన అవసరం ఉంది. ఇంతకంటే కూడా భయంకరమైన పరిణామాలు ఖచ్చితంగా మాత్రం ముందు ముందు రోజుల్లో జరుగుతాయి అనేటువంటి ఆలోచనలు అయితే నేను ఉన్నానండి. దయచేసి ప్రార్థించండి, దేశ క్షేమం కొరకు ప్రార్థించండి, ప్రపంచ క్షేమం కొరకు ప్రార్థించండి. అన్నిటికంటే కూడా Israel యొక్క క్షేమం కొరకు మనం అందరం కూడా క్రైస్తవులుగా చేయవలసిన బాధ్యత దేవుడు మన అందరికి కూడా అనుగ్రహించాడు కనుక ఈ విషయాన్ని దయచేసి అందరికి కూడా షేర్ చేయవలసిందిగా, ఆత్మలో బలపడుతూ రక్షణ వైపుగా నడుస్తూ అనేక మందిని దేవుని వైపుగా నడిపించవలసిన బాధ్యతలో కూడా మనం అందరం కూడా ఉన్నామనే విషయాన్ని మీరు అందరూ కూడా గమనించాల్సిందిగా నేను కోరుకుంటున్నానండి. అలాగే నాకు కుదరట్లేదు, లేకపోతే చాలా న్యూస్ మీ అందరికి కూడా ఫార్వర్డ్ చేద్దును. కానీ నాకున్న సమయంలోనే, నాకున్న అవకాశంలోనే, నాకున్న వీలులోనే ఎంతో కొంత సమయాన్ని మీ కొరకైనా సరే నేను వెచ్చించి ఎప్పటికప్పుడు ఈ సమాచారాన్ని అంతటినీ కూడా మీ అందరికి కూడా తెలియపరచడానికి ప్రయత్నం అయితే చేయడానికి నేను ఇష్టపడతా ఉన్నాను కనుక అందరికి కూడా మరొకసారి దేవుని పేరట వందనాలు తెలియపరుస్తున్నాను. God bless you, God bless the entire world. Amen.